చైనాలోని ఈశాన్య ప్రాంతంలో వరదలు సంభవిస్తుంటే సెంట్రల్ చైనాలో మాత్రం అధిక ఉష్ణోగ్రతలు బెంబేలెత్తిస్తున్నాయి. అధిక వేడికి షాంఘై నగరవాసులు ఇబ్బందులు పడుతున్నారు. గుండె, శ్వాసకోశ సంబంధిత జబ్బులున్న వారు ఆసుపత్రుల్లో చేరడంతో ఎమర్జెన్సీ వార్డులు నిండుకున్నాయి. షాంఘైలో విద్యుత్ డిమాండ్ అమాంతం పెరగ్గా ఐస్ విక్రయాలు రికార్డు స్థాయిలో నమోదవుతున్నాయి.
చైనా ఆర్థిక నగరమైన షాంఘైలో అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. అధిక ఉష్ణోగ్రత కారణంగా విద్యుత్ డిమాండ్, ఐస్ విక్రయాలు రికార్డు స్థాయిలను తాకుతున్నాయి. తొలిసారి షాంఘై పవర్ గ్రిడ్లో 40 మిలియన్ కిలోవాట్ల విద్యుత్ డిమాండ్ నమోదైంది. భానుడి సెగలతో ఐస్కు భారీగా డిమాండ్ పెరగటంతో సాంగ్జియాంగ్లోని ఒక ఫ్యాక్టరీలో కార్మికులు నిర్దేశిత పనివేళలను దాటి పనిచేస్తున్నారు. రోజుకు 160 టన్నులకు పైగా ఐస్ను ఉత్పత్తి చేస్తున్నట్లు ఫ్యాక్టరీ యజమాని తెలిపారు. రోజుకు 3 నుంచి 4 సార్లు ఐస్ లోడ్ను డెలివరీ చేస్తున్నామని ఓ ట్రక్కు డ్రైవర్ చెప్పాడు. సాంగ్జియాంగ్లోని మార్కెట్లకు ప్రధానంగా ఐస్ను సరఫరా చేస్తున్నానని వివరించాడు. షాంఘై చుట్టుపక్కల వడగాల్పులను ప్రజలు తట్టుకోలేకపోతున్నారు. కొందరు ఆసుపత్రి పాలవుతున్నారు. ముఖ్యంగా గుండె, శ్వాసకోశ సంబంధిత జబ్బులు ఉన్న రోగులతో ఆసుపత్రిలోని ఎమర్జెన్సీ వార్డులు నిండిపోతున్నాయి. అధిక వేడిమికి వృద్ధులే ఎక్కువగా ఆసుపత్రుల్లో చేరుతున్నట్లు వైద్యులు చెబుతున్నారు. షాంఘైలోని అనేక ప్రాంతాల్లో 37 డిగ్రీల సెల్సియస్ దాటి ఉష్ణోగ్రతలు నమోదవుతాయని వాతావరణ శాఖ ఆరెంజ్ అలర్ట్ను జారీ చేసింది. చైనా ఈశాన్య ప్రాంతంలో వరదలు తగ్గుముఖం పట్టలేదు. 3 నదులు ప్రమాదకర స్థాయిని దాటి ప్రవహిస్తున్నాయి. అధికారులు సహాయక చర్యలను వేగవంతం చేశారు. హీలాంగ్జియాంగ్ ప్రావిన్స్లోని ఒక పట్టణంలో నిలిచిపోయిన నీటిని 500 యంత్రాలతో తోడుతున్నారు. వరద నీటిలో చిక్కుకున్న వారిని హెలికాప్టర్ల సాయంతో సురక్షిత ప్రాంతాలకు చేరుస్తున్నారు. ఇప్పటి వరకు 6,500 మందిని పునరావాస కేంద్రాలకు తరలించారు. వరదలు తగ్గుముఖం పట్టిన చోట విషజ్వరాలు ప్రబలకుండా రసాయనాలు చల్లుతున్నారు. రహదారులు తెగిపోయిన చోట యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు చేపట్టారు.